Wow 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 wow, super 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 sir.
Right.
Thank you.
Excellent, congratulation sir Krishna sir. First car తొందరలో బెంజ్ కారు తీసుకోవాలని కోరుకుంటున్నా.
Thank you sir.
Yes
Right sir. అందరి
ఇవి న్యాచురల్గా కొన్ని తీసేయండి అట్లా ఆటోమేటిక్గా.
Thank you. Thank you. బాగా. Thank you, thank you.
మన DUCD member, upcoming VMC member Rachuni Anjaneya sir, Nagalakshmi madam ఇప్పుడు కారు తీసుకునే కపుల్స్ని సన్మానం చేయడం జరుగుతుంది. Okay.
Yes yes, congratulation sir Krishna sir.
Thank you.
ఇది ఫస్ట్ కారు, తొందరలో బెంజ్ కారు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
తప్పకుండా సార్.
యా యా, కొంచెం దగ్గర రండి, దగ్గర.
హలో లీడర్స్, గుడ్ మార్నింగ్ అండి. నేను మీ నాగలక్ష్మి రాసునూరి. చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు నాకు. First of all congratulations to Krishna sir and Aparna madam. So చూడండి లీడర్స్, ఇక్కడ వెస్టేజ్ నుంచి మనకి ఇంకో కార్ రావడం జరిగింది. సో సార్ వాళ్ళు చేసింది ఏం లేదు, సింపుల్ షాప్ చేంజ్ చేసి బయట నిత్యావసరాలు ఏవైతే ఉన్నాయో చేంజ్ చేసి మన వెస్టేజ్లో తీసుకోవడం ద్వారా ఈరోజు వాళ్ళ ఇంటికి 13 లక్షల కార్ తీసుకొని వెళ్తున్నారు because of Vestige. అంటే ఇది ఎక్కడ సాధ్యం కాదు, వెస్టేజ్లోనే సాధ్యం అవుతుంది. మేడం వచ్చేసి టీచర్గా వర్క్ చేస్తున్నారు, బయట వాళ్ళ ఫ్యామిలీ ఏదైతే ఉందో లీడ్ చేస్తున్నారు, బట్ వాళ్ళ డ్రీమ్స్ అనేవి ఫుల్ఫిల్ చేసుకోలేకపోతున్నారు. కానీ వెస్టీజ్ ద్వారా, వెస్టీజ్ అనే ఒక నిర్ణయం తీసుకోవడం ద్వారా ఈరోజు వాళ్ళ టోటల్ లైఫ్ అనేది చేంజ్ అయింది. సో ఆ వెస్టీజ్ ద్వారానే ఈరోజు ఒక మంచి డ్రీమ్ కార్ అనేది కూడా అచీవ్ చేయడం జరిగింది. ఈ అవకాశం ప్రతి ఒక్కరికి ఉంది. ఎవరైతే నిర్ణయం తీసుకుంటారో మీ అందరికీ ఇది సువర్ణ అవకాశం అన్నమాట. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని అదృష్టంగా తీసుకోండి. వెస్టీజ్ ఆపర్చునిటీ ఎప్పుడైతే మనం జాయిన్ అవుతామో మన జీవితం అనేది టోటల్గా చేంజ్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. I wish you కోరుకుంటున్నా. I wish you all the best. Thank you. Wish you well.
Okay, yes, hello friends, అందరికీ గుడ్ మార్నింగ్. వాయిస్ క్లియర్ ఉందా? ఉంది కదా, ఓకే. ఎస్, హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీ ఆంజనేయులు రాసూరి. ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే first of all my heartly congratulation Krishna sir and Aparna madam. ఈరోజు వెస్టీజ్ అనే ఒక అవకాశం ద్వారా సుమారుగా 13 లక్షల కారు సొంతం చేసుకోవడం జరిగింది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వెస్టీజ్కి రాకముందు మేడం చేసే పని ఏదైతుందో టీచరు జాబ్ చేసుకుంటూ ఆ తర్వాత ఇంకొంచెం ఇన్కమ్ సరిపోక చిట్టీలు అవి మెయింటైన్ చేసినా కూడా ఇంకేదైనా లైఫ్లో ఒక పార్ట్ టైం వస్తే బాగుండనే ఉద్దేశంతో ఒక 1 ఇయర్ బ్యాక్ బిజినెస్ తీసుకోవడం జరిగింది. అండ్ కృష్ణ సార్ వచ్చేసి ఒక ప్రైవేట్ ఎంప్లాయ్. సో భార్యాభర్తలు ఇద్దరు ఈరోజు వెస్టీలో ఒక 1 ఇయర్ బ్యాక్, ఓకే, ఇద్దరు దంపతులు ఒక 1 ఇయర్ బ్యాక్ తీసుకున్న నిర్ణయం ద్వారా ఈరోజు 13 లక్షల కారు తీసుకోవడం జరిగింది. వీళ్ళు ఈ కారు తీసుకోవడానికి చేసిన చాలా సింపుల్ పని, బయట దొరికే వస్తువులు ఏవైతున్నాయో జస్ట్ బ్రాండ్ చేంజ్ చేయడం ద్వారా బయట దొరికే కిరాణా షాప్లో కానీ డీమార్ట్లో కానీ దొరికే వస్తువులు అక్కడ బంద్ చేసి ఇక్కడ వెస్టీల్ అనే కంపెనీ తీసుకోవడం ద్వారా ఈరోజు ఈ కారు తీసుకోవడం జరిగింది. జస్ట్ ఇది ఫస్ట్ కారు మాత్రమే. తొందరలో బెంజ్ కారు తీసుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాం. So I wish you all the best. ఖచ్చితంగా తొందరలో ఇంకా ఇంకా మంచి సక్సెస్ చూడాలని. Thank you so much and wish you wealth. Back to host. ఇది ఇట్లా పట్టుకొని continue.
Thank you, thank you sir, Anjaneya sir and Nagalakshmi madam, thank you.
All winning team అందరికీ పేరు పేరున అందరికీ గుడ్ మార్నింగ్. My self వచ్చేసి సువర్ణ రమేష్ యూసిడి, మాది హైదరాబాదు, ఇక్కడే నారపల్లిలో ఉంటాము. అందరం తీసుకోవాలని కోరుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం బెంజ్ కార్ తీసుకోవాలి. ముందు ముందు ఇంకా చాలా మంచి ముందు పిన్ అచీవ్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది మన 13 లక్షల కార్ తీసుకుంది. ఏం లేదు లీడర్స్, ప్లాను మనకేంటంటే షాప్ మారిస్తే మన లైఫ్ మారుతుంది. అక్కడ కొనేది ఇక్కడ తీసుకుంటే మన లైఫ్ అనేది మారుతుంది. పార్ట్ టైం చేసుకుంటూ ఇంత మంచి ఆపర్చునిటీ తీసుకున్నారు madam. Thank you madam, thank you Krishna గారు. ఇంకా మంచి కారు, ఇంకా బెంజ్ కారు, ఆంజనేయ సార్ అన్నట్టు బెంజ్ కారు కూడా తీసుకోవాలి. మీకు చిన్న ఏజ్, ఇంకా చాలా టైం ఉంది. ఇంకా ముందు ముందు పిన్ అచీవ్ అవ్వాలని కోరుకుంటూ.
విన్నింగ్ టీమ్కి గుడ్ మార్నింగ్. My self వచ్చేసి రమేష్ కుమార్ యూసిడి మందడి. ఈరోజు మన కృష్ణ కార్ తీసుకోవడం వల్ల my heartly congratulation to Krishna and Aparna మేడంకి. Thank you.
Thank you.
ఆ తర్వాత ఇది ఇక్కడ మనకు ఈరోజు వీళ్ళు కార్ తీసుకున్నారంటే ఇక్కడ మనందరు వాళ్ళు, మీరందరూ వచ్చిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా కారు కాదు బెంజ్ కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఒకసారి కార్ ఫండ్ అచీవ్ అయిందంటే 150 ఇయర్స్ వరకు ఉంటుంది. 3 జనరేషన్స్ వరకు ఈ కార్ ఫండ్ అనేది ఉంటుంది. హౌస్ ఫండ్ కూడా అలాగే ఉంటుంది. ఈరోజు ఒక కారుతోని కాకుండా ఇన్ నెంబర్ ఆఫ్ కార్స్ కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది. రీసెంట్లీగానే మన వడ్డేమాన్ శ్రీనివాస్ గారు కూడా 75 lakhs Benz car కూడా తీసుకున్నారు. ఇవన్నీ ఒక వెస్టేజ్ ద్వారానే సాధ్యమవుతున్నదంటే ఒక మనం ఎక్కడ ఏ షాప్లో ఏది తీసుకున్నా కూడా ఒక చిన్న కవర్ కూడా ఇవ్వరు. లాస్ట్లో 5 రూపాయలు కవర్ ఛార్జ్ చేస్తారు. కానీ అలా మనం షాప్ మార్చడం వల్ల పెద్ద పెద్ద గిఫ్ట్స్ రూపంలో వస్తున్నాయి. అంటే మీరందరికీ కూడా ఆ అవకాశం ఉన్నది. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వెస్టేజ్ మెంబర్స్ అందరికి కూడా అలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలుగుతారు. ఆ అవకాశం దగ్గరలోనే ఉందని ఆశిస్తున్నాను. Once again I congrats heartful. Thank you.
Thank you.
Next మన క్రౌన్ డైరెక్టర్ మన నాగభూషణం గారు అండ్ మేడం జానకి భూషణం గారు వచ్చి వాళ్ళకు
వచ్చేసి జానకి భూషణం. మా అప్లైనర్ సార్ బెల్లిసైల్ సార్, మంజుల మేడం, నాగరాజ్ సార్, చంద్రయ్య సార్, మా గ్రేట్ మెంటర్ ఆంజనేయులు సార్, నాగలక్ష్మి మేడంకి thank you sir. మాకు వెస్టేజ్ విన్నింగ్ టీం ద్వారా దొంతుల అపర్ణ కృష్ణ సార్ ఈరోజు కార్ తీసుకోవడం జరిగింది. మనకు బయట ఎక్కడ కూడా లేదు ఈ అవకాశం. కానీ షాప్ చేంజ్ చేసినాం, షాప్ చేంజ్ చేసిర్రు, లైఫ్ చేంజ్ అయింది. 13 లక్షల వర్త్ కార్ తీసుకురు. మనకు కలలు నెరవేరుతాయి అంటే బయట ఎక్కడ నెరవేరవు, మన వెస్టేజ్ వల్లనే కలలు నెరవేరుతున్నాయి. కాబట్టి అందరికి కూడా ఈ అవకాశం ఉంది, చాలా బాగుంటుంది. అన్లిమిటెడ్ ఇన్కమ్ వస్తుంది, లైఫ్ లాంగ్ కార్ ఫండ్ కూడా వస్తుంది, అలాగే హౌస్ ఫండ్ కూడా అచీవ్ చేసుకోవచ్చు. Congratulation madam.
నా పేరు వచ్చేసి జానకి భూషణం, మాది సూర్యాపేట, క్రౌన్ డైరెక్టరు. ఈరోజు మన కారు 13 లక్షల వర్త్ కారు తీసుకుంటున్న couples Aparna madam and Krishna sir, వీళ్ళు గత ఒక సంవత్సరం క్రితం వెస్టేజ్లో జాయిన్ కావడం జరిగింది. జాయిన్ అయినప్పుడు వాళ్ళ హెల్త్ రీత్యా ఇంట్లో ప్రొడక్ట్ తీసుకోవడం కోసం పరిమితమైనరు. కానీ తర్వాత వాళ్ళు బిజినెస్ నచ్చి కంటిన్యూ చేసిండ్రు. ఈరోజు 13 లక్షలకు సంబంధించిన వర్త్ కారు తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళకు హార్ట్లీ హార్ట్లీ కంగ్రాట్స్. ఏం లేదు లీడర్స్, మన అందరికి కూడా ఇట్లాంటి అవకాశం ఉన్నది. ఎవరైనా ఈ వెస్టేజ్లో ఆ షాప్ మారిస్తే ఆ లైఫ్ అనేది మారుస్తుంది. ఆ మార్చడానికి కారణం ఇదే ఉంది. ఈరోజు ఆంజనేయులు సార్, నాగలక్ష్మి మేడము ఆర్గనైజేషన్లో సూర్యాపేటలో ఇది నాలుగో కారు యాన్యువల్ జరిగింది. ఖచ్చితంగా ఖచ్చితంగా 100 కార్లతోటి సూర్యాపేటలో ఇలాంటి యాన్యువలింగ్ చేసుకోవడం జరుగుతుంది. Okay, thank you sir, thank you, thank you Aparna madam, Krishna sir, heartly heartly congrats, thank you.
Okay leaders, good morning. నా పేరు వచ్చేసి సునీత ఉపేందర్, నేను సూర్యాపేట నుంచి వచ్చిన. నాకు చాలా సంతోషంగా ఉంది అలా, ఎందుకంటే ఈ వెస్టేజ్ ఆపర్చునిటీ తీసుకొని వీళ్ళు కియా కార్ అనేది తీసుకోవడం జరిగింది. ఇంకా కొంచెం పెద్ద కార్ తీసుకోవాలి, పెద్ద car next time Benz car తీసుకోవాలని కోరుకుంటున్నా. ఈ అవకాశం ఎక్కర్లేదు లీడర్స్, ఖచ్చితంగా అర్థం చేసుకోండి. మన వెస్టేజ్ విన్నింగ్ టీంలో తప్పించి వేరే ఎక్కడా లేదు ఈ ఆపర్చునిటీ. ఖచ్చితంగా వినియోగించుకోవాలి. ఏంటంటే వీళ్ళు చేసింది ఏం లేదు, ఓన్లీ షాప్ చేంజ్ చేసారు, వాళ్ళ లైఫ్ చేంజ్ అయింది. ఇంకా మంచి లగ్జరీ లైఫ్ అనుభవించాలి, మంచి చెక్ తీసుకోవాలి, మంచి లీడ్ చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you leaders, thank you.
Good morning leaders. Good morning. Good morning. Are you excited? Are you excited? All winning team good morning అండి. My self వచ్చేసి G Manjula from Maddirala. My upliner వచ్చేసి వెన్నెల నాగరాజ్ సార్, చంద్రయ్య సార్, మన great leader Anjaneya sir, Nagalakshmi madam గారికి వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈ ఆపర్చునిటీ కల్పించినటువంటి సార్ వాళ్ళందరికీ కూడా రుణపడి ఉంటాము. ఇక్కడ అందరికీ కూడా ఈ కార్లు తీసుకోవడానికి ప్రతి ఒక్క ఛాన్స్ మనకు house fund, car fund, అదేవిధంగా మన షాప్ చేంజ్ అయితే లైఫ్ కూడా చేంజ్ అవుతుంది, ఆరోగ్యం ఉంటుంది, ఆదాయం ఉంటుంది, ఆనందం ఉంటుంది. లీడర్స్ అందరికీ కూడా అవకాశం ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని మనస్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఇప్పుడు కారు యాన్యువలింగ్కి వచ్చిన ప్రతి లీడర్స్కు కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా అపర్ణ మేడంకి, కృష్ణ సార్కు కూడా కంగ్రాచులేషన్స్ సార్. మరొక మారు మీకు బర్త్డే జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు వర్షాకాలం వచ్చింది లీడర్స్, ప్రతి ఒక్కరు ఒక మొక్కను నాటి దాన్ని పెంచుకుంటే మనం న్యాచురల్ గాలిని కూడా మనం న్యాచురల్ ఫుడ్ తీసుకుంటున్నాం. దాంతోపాటు న్యాచురల్ గాలి తీసుకోవడానికి ప్రతి ఒక్క బర్త్డేకు, ప్రతి ఒక్క మ్యారేజ్ డేకు ఇట్లనే కార్ ఆన్వెలింగ్ చేసిన ప్రతి ఒక్కరు కూడా మొక్కల్ని నాటి చెట్లను పెంచుకొని ఆరోగ్యంగా ఉందామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
Myself Belli Saidulu from Suryapet. ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు. ఎందుకంటే మన కృష్ణ సార్ అండ్ అపర్ణ మేడానికి ఈరోజు కియా షోరూంలో ఒక 13 లక్షల కార్ తీసుకోవడం జరిగింది. ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ అవకాశం అందరికీ ఉంది. ఏంటంటే వెస్టేజ్లో మనం షాప్ చేంజ్ చేసి మనకు కావాల్సిన నిత్యావసర వస్తువులు వేరే షాప్లో తీసుకునే బదులు మన వెస్టేజ్ షాప్లో తీసుకోవడం వల్ల ఇంత ఆపర్చునిటీ ఉన్నది. ఎందుకంటే మన ఈ అవకాశం మన అందరికీ ఉన్నది. Thank you leader, thank you wish.
Morning all winning team అందరికి గుడ్ మార్నింగ్. ఈరోజు కొత్తగా కారు అచ్చు అయిన అపర్ణ మేడంకి, కృష్ణ సార్కి, మా అప్లైన్గా ఉంటారు వాళ్ళు upline Bhushanam sir, Nagabhushanam, Janaki Bhushanam, Upender sir, Sunitha madam, ఇంత బెల్లి సైదులు సార్, మంజుల మేడం, రాసనూరు అంజనేయులు సార్ ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటా. నేను కూడా స్టార్ డైరెక్టర్ పొజిషన్లో ఉన్నా. నెక్స్ట్ నెలలో నేను కూడా కారు తీసుకోవాలని అనుకుంటున్నా. వచ్చిన మీ అందరికి కూడా నిజంగా మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు. ఇంకా ఈరోజు పుట్టినరోజు చేసుకుంటున్న కృష్ణ సార్కి కూడా మరొకసారి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన కొత్తగా కారు తీసుకున్న ఆ couples Krishna and Aparna madam గారిని గురించి మాట్లాడడం కోసం, సన్మానం చేయడం కోసం వాళ్ళ upline star director Donthula Sunitha Upender committee dais. చాలా ఫస్ట్ చాలా.
సో లీడర్స్, ఈరోజు మా business partners Krishna sir, Aparna madam 1 year క్రితం వెస్టేజ్ ఆపర్చునిటీ తీసుకొని ఈరోజు 13 లక్షల వర్త్ కార్డు తీసుకోవడం జరిగింది. ఇందులో చేసేది ఏం లేదు లీడర్స్, షాప్ చేంజ్ చేసి జీవితం చేంజ్ అవుతుంది. ఇది చాలామంది ఫేక్ అనుకుంటారు. ఒకసారి ఫేక్ అనుకునే వాళ్ళు వచ్చి చూడండి, మీ కళ్ళకు కనిపిస్తుంది. ఎందుకంటే కొంతమంది చాలామంది కళ్ళకు గంతలు కట్టుకుని కళ్ళకు గంతలు ఇప్పుకోలేదు. ఒకసారి ఇక్కడ వచ్చి చూస్తే తెలుస్తుంది.
గుడ్ మార్నింగ్ లీడర్స్. ఇప్పుడు మనం కియా షోరూంలో, హైదరాబాద్లో నాగోల్లో కియా షోరూంలో ఉన్నాం. మనం కియా కారు తీసుకున్న కప్పులు, వేస్టేజ్ ఆపర్చునిటీ ద్వారా తీసుకున్న కప్పులు Aparna madam and Krishna sir ఉన్నాడు. వాళ్ళ సంబంధించింది ఎప్పుడు జాయిన్ అయినరు, ఏంది వాళ్ళ లైఫ్ స్టోరీ మాట్లాడుతూ అందరూ కూడా దయచేసి కామ్గా ఉండండి. Thank you.
Good morning leaders, myself వచ్చి అపర్ణ కృష్ణ. మేము ఈరోజు ఇది చాలా సంతోషంగా ఉన్నాం. మాకు ఇంత ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you Vestige, thank you leaders. Anjaneya సార్కి, నాగభూషణం సార్కి, సునీత ఉపేందర్ సార్కి, వీళ్ళందరికీ మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. మాకు ఇంత సన్మానం జరిగిందంటే ఎక్కడ లేదు ఈ సన్మానం, ఈ వెస్టేజ్లే ఉంది. ఇంత మిరాకిల్ అసలు. ఇంత తొందరగా మేము 1 ఇయర్ అవుతుంది ఈ బిజినెస్లోకి వచ్చి. మేము పెద్ద లగ్జరీ కార్ తీసుకున్నాం. మేము కల్లో కూడా ఊహించలేదు ఈ కార్ తీసుకోవాలని. మేము అసలు ఎక్స్పెక్ట్ కూడా వస్తుందని కూడా అనుకోలేదు. తీసుకోవడానికి కారణం కూడా ఈ వెస్టేజ్ బిజినెస్ వల్ల మాకు ఇంత అవకాశం దక్కింది. చాలా మేము కల్లో ఒక డ్రీమ్ అనేది ఉంటుంది, ఒక ఇల్లు అనేది, కార్ అనేది ఉంటుంది. మాకు <clears throat> ఇల్లు అయితే ఆల్రెడీ ఉంది, కారు తీసుకోవాలనుకున్నాం, కారు నెరవేరింది. ఇది వెస్టేజ్ బిజినెస్ వల్లనే మాకు ఇంత మంచి అవకాశం దక్కింది. Thank you, thank you leaders.
Good morning. Good morning leaders. నా పేరు అపర్ణ దొంతుల. నేను స్కూల్ టీచర్గా వర్క్ చేస్తూ ఈ బిజినెస్ని 1 ఇయర్ అవుతుంది చేయబట్టి చాలా హ్యాపీగా ఉందండి. మా upliner sir Upender sir, Bhushanam sir, Chandraiah sir, Anjaneyulu sir, Nagalakshmi madam ఇంత మంచి అవకాశం ఇచ్చిన అప్లైన్స్కి ఎప్పుడు నేను రుణపడి ఉంటా. ఆ స్కూల్ టీచర్గా వర్క్ చేస్తూ స్కూల్కే పరిమితమైన నన్ను మా అప్లైన్స్ నన్ను దృష్టిలో నేనుండి నాకు ఎంకరేజ్ చేసి ఈ స్థితిలో ఉంచిరు. మేము సెకండ్ హ్యాండ్ కారు కూడా కొంతమో లేదో అనేసి మేము అనుకున్నాము, కానీ వెస్టేజ్ అవకాశం వల్ల మేము షోరూమ్ కార్ తీసుకున్నాం 13 లక్షలు పెట్టి. చాలా హ్యాపీగా ఉంది. షాప్ చేంజ్ చేస్తే లైఫ్ చేంజ్ ఏదైతే ఎక్కడ లేదు. సబ్బు మారిస్తే పేస్ట్ మారిస్తే మా లైఫ్ అంతా మారిపోయింది. ఇప్పుడు ఏదైనా ఖర్చు పెట్టాలి ఇంట్లో అంటే వెస్టేజ్ ఉందనే ధైర్యంతో మేము ముందుకు నడుస్తున్నాం. ఫస్ట్ నేను జాయిన్ అయిన మంత్ 2060 రూపీస్ వచ్చింది. హైయెస్ట్ చెక్ వచ్చేసి 62,080 రూపీస్ వచ్చిందండి. చాలా బాగుంది. ఎవరైతే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తున్నారో మంచి నిర్ణయాన్ని తీసుకోండి. ఏమన్నా డౌట్స్ ఉంటే అప్లయన్స్ సపోర్ట్ ఉంది, విన్నింగ్ టీమ్ సిస్టమ్ ఉంది. Thanks అండి. Wish wealth.